అందరికీ ప్రైజ్ లార్డ్. మేము ఈ సమయంలో కందమాల్ డిస్టిక్ ఒడిస్సాలో ఉన్నాం. ఈ నేచర్ పార్క్లోకి వచ్చిన్నాం. ఈ నేచర్ పార్క్లో ఈ బొమ్మలు చూస్తుంటే సేమ్ మనిషిలాగా ఉన్నాయి కానీ మనలా కదలటంలా. కానీ సహజ సౌందర్యం ఉట్టిపడుతున్నప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి ఏ అవయవం కూడా వీటిల్లో లేవు. ఇవన్నీ కల్పితాలు మాత్రమే. అయితే దావీదు అంటాడు, నా తల్లి కడుపులో మీరు నన్ను రూపించబడిన విధము చూడగా భయమును ఆశ్చర్యము కలుగుతుంది అంటాడు. అర్థమవుతుందా మీకు? ఈ లోకంలో ఈ బొమ్మలు తయారు చేసినటువంటి వ్యక్తిని చూస్తే ఎంత బాగా తయారు చేశాడు అని ముచ్చట పడిపోతుంటాం. అలాంటిది అసలు కదిలే బొమ్మలం, నడిచే బొమ్మలం, మాట్లాడే బొమ్మలమైనటువంటి మనల్ని తయారు చేయడంలో దేవుని యొక్క సంకల్పం చూడండి. చూసారా? ఈ బొమ్మలు తయారు చేసినటువంటి వ్యక్తి ఎవరా అని ఆలోచిస్తూ ఉంటాం, ఈ శిల్పకారుడు ఎవరని. అసలు మనల్నే తయారు చేసినటువంటి, ఈ శిల్పాలనే తయారు చేసినటువంటి మన దేవుడి గురించి, అంటే మ నిజమైనటువంటి కదిలే శిల్పాలమైనటువంటి మనల్ని తయారు చేసినటువంటి దేవుని గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన నిన్ను నన్ను తయారు చేయ విధముగా చూడగా భయమును ఆశ్చర్యం కలుగుతూ ఉంది. మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఎక్కడుండాలో, కిడ్నీ ఎక్కడుండాలో, ఊపిరితిత్తులు ఎక్కడుండాలో, గుండె ఎక్కడుండాలో, మెదడు ఎక్కడుండాలో, నీ శరీరంలో ఉన్నటువంటి ఎముకలన్నీ కూడా ఒకదానికొకటి అంటిపెట్టుకుని ఎలాగుండాలో రూపశిల్పి చేసినటువంటి దేవునికి నువ్వు ప్రతినిత్యం కూడా దేవునికి స్తుతి చెల్లించాలి. దేవునికి thanks చెప్పడానికి పెద్ద కారణాలు ఏమీ అవసరం లేదు. నీ శరీర ఆకృతిని ఒకసారి అద్దంలో చూసుకోగలిగితే దేవుడు నిన్ను అంత అందంగా పుట్టించాడు. నీ శరీర అవయవాలు ఏ విధంగా కదులుతూ ఉన్నాయి, తల్లి కడుపులో తయారు చేయబడినటువంటి అవయవాలన్నీ మొట్టమొదటిగా గుండె తయారు చేయబడుతుందట. తల్లి కడుపులో తయారు చేయబడినటువంటి గుండె ఈ నేటి వరకు ఆ గుండె ఆగకుండా కొట్టుకుంటున్నందుకే దేవునికి వందనాలు చెప్దాం. ప్రతిరోజు కూడా ఆగకుండా పనిచేస్తున్నటువంటి కిడ్నీ పనితనాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియచేద్దాం. ప్రతిరోజు మూడు వందల అరవై లీటర్ల రక్తాన్ని పంప్ చేస్తున్నటువంటి గుండెని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. నీ ఏమండి, ఇందులో ఉన్నటువంటి ఫోన్లో ఉన్నటువంటి మెమరీని చూసి గొప్పడిపోతూ ఉన్నామే. చిన్నప్పటి నుంచి ఎప్పటి వరకు మనం చూసినటువంటి ప్రతి జ్ఞాపకం కూడా మీ మెదడులో నిక్షిప్తమై ఉంది. నీవు నువ్వు కావలసిన వారిని చూసినప్పుడు ఆ నిక్షిప్తమైనటువంటి ప్రతి డాటా కూడా ముందుకు వస్తూ ఉంటుంది. నీ కళ్ళలోంచి ముందుకు వస్తుంది. నీ నోటి ద్వారా ఫలానా అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అంటే నీ మెగా గిగాబైట్స్ ఏమండి మెమరీని దేవుడు ఏర్పాటు చేస్తాడు, గుర్తుంచుకోండి. ఇప్పటికైనా మన జీవితాల్లో దేవునికి మహిమ చెల్లించడానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు ఏమీ అవసరం లేదు. నీ ఆకృతిని, నీ కదలికను నువ్వు గమనించగలిగితే నీ దేవుడు నిన్ను తయారు చేసే విధమును నువ్వు ఒకవేళ ఊహించగలిగితే నీవు తప్పకుండా, నేను తప్పకుండా దేవునికి మహిమ చెల్లిస్తాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. Thank you so much.